thank mm -hmm. you

पईया नमो आर नमा दिने पलको

ఏమి ఫతి దూరయ్య ఆయన విచారించిన తప్పేమున్నది అవునయ్యా అవునయ్యా

फल में कूर मां

ಶವರೇಣ್ಯ ನೀ ವೆವರಿವು ಯಾವರಿವು ಮಸನೋ ಬೊಲು ಫಲಂತಿರಿ ಗೆಡೋ ಹೋ ತನಾ ತುಡವೋ ತೆನದ ಸಾಕಲಲ್ಲಾ ಖುಷಿಯ ಚಡೋ ಕರುಣಾ ಅದಕ್ಕೆ ಚಡಕೋ ಗಾದೆ ൂത്തിനയാഗ്യദേവത പുരുഷവരെണ്

ചോല പാടില്ല ചരിത്രമേ കി സല

నీవు నాకు కడుపు జుడులా తోచుచున్నాడము నేను కాశీపురంందలి ఒక విప్రుని ఇంట దాసినయ్యవునయ్యా నా పేరు హంసనారి అందరయ్యా ఈ చనిపోయినవాడు మదేకపుత్రుడు వీనిని నేటి సాయం సమయమున त चलो कुसा దో దుఖోమో పోంగి పల్లటి ఏది ఏది ఇది మాడ నుంచి చూచినప్పటుండ యో నా హృదయము అకారు దుఃఖ సంకులంబు బో పుట్టి కాక विशेष सी ये अलवे निनो तब बची ये लिवे निनो तब बची ये चंद वक्त के

Eu com o terranho, you know అది కాక ఈ కాంత కష్టోదంతం బెల్ల మంద భాగ్యుండనైన నాకే తగిలి వచ్చుచున్నది చనిపోయిన వీడు చనిపోయిన వీడు మాలో హితో నీకు దీర్ఘాయుర ఆరోగ్యములు కలువుగాకయ్యా నీకు మంగళం ప్రతి హతముగుగాక తండ్రి నీకు ఆ నాకే నా విధంతకు విధముగా ప్రవర్తింపరాదు కదా మానని ఓ మానని ఏమయ్యా నీ అబద్ధమైన మాకేమి కానీ కానీ నా ఆజ్ఞ లేకుండా ఈ కాటికి ఈ శవమేలా తెచ్చి ముందు చెప్పుము పూజడా శవదహనమున కూడా ఒకరి ఆజ్ఞ కాటి చట్టములు బొత్తుగా గుర్తంగా ఎవరు కాని దహింపవలసిన శవమును తెచ్చి ముందు మాకు చూపి చెల్లింపవలసిన సుంకుము చెల్లించిన కాని దహనకార్యం ఉపక్రమింపరు నీవులు తెగుదాలా ఉన్నావు కాని జనా చేసుకునేది కానీ కానీ గ్రాసవాసము జరగని నీరు పేదరాలనయ్యా గ్రాసవాసము జరగని నీరు పేదరాలను మానిని మానిని నీకే మూలమును నేను కాటి సుఖము చెల్లింపగలడయ్యా ఏ మూలము పేదరాలను మాకేమి భాగ్యవంతురాలవైన మాకేమి భాగ్యమున్నను మాకు రావలసిన సుఖంబు కంటే మేము ఎప్పుడు అపేక్షింపము మాడయకుటి ఒక పాదయు పిండంబు దండరమ్మును నాకు ఇచ్చిన కాలనీ ఈ శవమును ఈ శ్రవమును దహింపలేదు సరేనా మీ వద్ద ఇప్పుడు కాలవై పరిచయము వచ్చి ఉత్తమ పదవిని బాసి నేను ఇప్పుడు శరీరం మాత్రం విభూనై ఉన్నానయ్యా మూలమును నేను కాటి సుంకము చెల్లింపగలడయ్యా ఏ మూలమున కాటి సుంకము చెల్లింపగలమది మీ కేల దయ రాదయ్యా మీ కేల దయ రాదు అవునా నాకు కనపడుచున్నది అది మానని ఇప్పుడు నీకున్న విభవము శరీరము మాత్రమే కాదు మానని ఆలోచించుకున్నాము ఆలోచించుకున్నట్టు నా వద్ద ఏమున్నదయ్యా లేదే లేదయ్యా లేదా అవును హేమీను లేదయ్యా निम्न नजमों का बल ठेगू डालना वरना वो का ने ये मेनू लेना ये मेनू लेता है यार बालेश्वरीय प्रभाकर ने तब नहीं डालूंगा दुश्मन यदि बालेश्वरीय ने तब भी डालेंगे न चला न चेता यार ये करा ना बदते ये मेनू लेता है यार ना बदते ये ಅಸಲೆಮೀನು ತಗೂ ದಾನ್ಲವುದ ಮಾನಿಂತ

టువంటి నా స్వామి హరిశ్చంద్రుడు